జగన్మోహన్ రెడ్డి గారు 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్స్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయం. దాదాపు 17,500కు పైగా మార్కెట్ విలువ గల ట్యాబ్, దాదాపు 15,500 విలువ గల బైజూస్ కంటెంట్తో కలిపి ప్రతి 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు 33,000 లబ్ధి చేకూరే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్యాబ్ మెమరీ కార్డు సామర్థ్యం 250 జీబీకి పెంచి 9, 10, 11 మరియు 12వ తరగతులకు కంటెంట్ కూడా లోడ్ చేసి భవిష్యత్తు చదువులకు ఉపయోగపడే విధంగా అందిస్తున్నది మన జగనన్న ప్రభుత్వం. మీకు అందరికీ ఈనాడు పేపర్ తెలుసు కదా? అందరికీ తెలుసా? ఆంధ్రజ్యోతి తెలుసు కదా? ఆ రెండు పత్రికలను ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ అవి. ఎందుకు చెప్తున్నానంటే మీకందరికీ ట్యాబ్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ చెడగొట్టేస్తున్నాడంట అని ఎవరు రాశారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఒకటే అడుగుతున్నాను, ఆ ఈనాడు రామోజీరావు గారి కుటుంబ సభ్యుల్లో మాత్రం పిల్లలు స్మార్ట్ ఫోన్లు వాడొచ్చు, ల్యాప్టాప్లు వాడొచ్చు, ట్యాబ్లు వాడొచ్చు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంట్లో కూడా ల్యాప్టాప్స్, ట్యాబ్స్, స్మార్ట్ ఫోన్లు ఉపయోగించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఇవి ఉపయోగించుకోవచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, నలుగురు పెళ్ళాలు ఆయనకి. ఆ నలుగురు భార్యలకి పుట్టిన బిడ్డలు కూడా స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్లు, ట్యాబ్లు వాడొచ్చు. పేదింటి బిడ్డలు మాత్రం వాడకూడదంట. ఇవి చూసి మీరు చెడిపోతున్నారంట. నీలి చిత్రాలు కూడా చూస్తున్నారంట ఈ ట్యాబ్స్ లో. బుద్ధి కూడా లేదు వాళ్ళకి. పసిబిడ్డలకి అంటే వాళ్ళు మాత్రం బాగుండాలి, వాళ్ళ బిడ్డలు మాత్రం బాగుండాలి, పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు, చదవకూడదు, ఇంగ్లీష్ మీడియంలో నేర్చుకోకూడదు, ఇవన్నీ చేయకూడదు. వాళ్ళ కుటుంబాలంతా మాత్రం ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాలి, పేదంటి బిడ్డలు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో పైకి రాకూడదు. ఇది వాళ్ళ చరిత్ర. ఏమో మీరు చెడిపోతారా ఈ ట్యాబ్స్ తీసుకొని? మీరు చెప్పే మాటకైనా బుద్ధి రావాలి వాళ్ళకి, కానీ ఆ బుద్ధి లేదు, సిగ్గు లేదు, చీము లేదు వాళ్ళకి. అంటే చంద్రబాబు నాయుడు గురించి, దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గురించి మాత్రమే ఆకాశానికి అంటుతాయి. చాలా బాగా రాస్తారు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీ, ఏబిఎన్. ఏమి ఎందుకు చదవకూడదు ఇంగ్లీష్ మీడియం? పేదంటి బిడ్డలు చదవకూడదా పాప?
అవసరమే కదా మనకు, భవిష్యత్తులో చాలా అవసరం ఇంగ్లీష్ మీడియం అని అనేది. మీరు మాత్రం చదవకూడదు, మీకు ల్యాప్టాప్స్ ఇవ్వకూడదు, ట్యాబ్స్ వాడకూడదు, స్మార్ట్ ఫోన్లు వాడకూడదు. ఆ కుటుంబాలు మాత్రమే వాడాలి, కోటీశ్వరుల బిడ్డలు. మీరు పైకి రావాలని మీ మేనమావగా జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం క్రింద ప్రభుత్వ పాఠశాలల్లో ఏ విధంగా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదా ఇప్పుడు. అంతకుముందు ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? మీ మామ చేసినాయే కదా, జగన్మోహన్ రెడ్డి చేసినాయే కదా. ఈరోజు ప్రైవేటు పాఠశాలల వైపు కన్నెత్తి చూసేవాళ్ళు లేరు. ప్రభుత్వ పాఠశాలల్లోనే ఎక్కువ మంది పిల్లలు చేరుతున్నారు. అందులో ప్రభుత్వ పాఠశాలలకి ప్రైవేటు పాఠశాలలకి తేడా ఏమిటి? ప్రైవేటు స్కూల్స్ అంతా కూడా బిజినెస్ వాళ్ళది. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్టాఫ్ అంతా కూడా వాళ్ళ కన్న బిడ్డల్లాగా మిమ్మల్ని చూసుకుని చాలా బాగా చెప్తున్నారు, మీరందరూ పైకి రావాలని. కడుపు మంట జగన్మోహన్ రెడ్డి గారు బిడ్డల మనసుల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోతున్నాడు అనేది బాధ రామోజీరావుకి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి, చంద్రబాబుకి, ఆ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి. ఇన్ని సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు, 9 సంవత్సరాలు చేశాడు. ఏ రోజు ప్రభుత్వ స్కూల్స్ కి సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఈ రాష్ట్రంలో కూడా 5 సంవత్సరాలు వెలగబెట్టాడు, ప్రభుత్వ పాఠశాలల వైపే చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా మన ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ లోనే చేరి బాగా చదువుకొని పైకి రావాలనే ఉద్దేశంతోనే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల రూపురేఖలు మార్చిన ఘనత భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు పైకి రాకూడదు, మీరు పేదంటి బిడ్డలంతా కూడా ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ ఉండాలి, వాళ్ళ తపనది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మీరందరూ బాగుండాలి, బాగా చదువుకోవాలని, పైకి రావాలని చెప్పి కోరుకుంటున్నారు.